యాక్సిడెంట్తో దివ్యాంగురాలైనప్పటికీ ఆత్మబలంతో డాక్టర్గా మారి ఉత్తమ సేవలందిస్తున్న mangalagiri ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ అనూషకు రోటరీ క్లబ్ అవార్డు ప్రదానం చేసింది. ఓ రిపోర్ట్. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి మహిళ అని CK high school incharge principal IVS Varalakshmi అన్నారు. నాలుగు బాధ్యతలను నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు మహిళల్లోని నైపుణ్యం 4 రెట్లు అధికమవుతోందని అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం గణపతి నగర్లో ఉన్న Indiranagar urban primary health centre నందు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. యూపీహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ పి అనూషకు రోటరీ ఐకానిక్ డాక్టర్ అవార్డును బహుకరించారు. శాలువా కప్పి మెమోంటోను అందజేసి డాక్టర్ అనూషను ఘనంగా సన్మానించారు. వైద్యశాలలోని 17 మంది సిబ్బందికి షైనింగ్ స్టార్స్ పేరిట అవార్డులను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. Rotary International 3150 deputy governor Patibandla Sivaranjini, district greetings chairman Anne Sivakumari ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. 1977లో మార్చి 8వ తేదీని ఐక్యరాజ్య సమితి ప్రపంచ మహిళా దినోత్సవంగా ప్రకటించిందని తెలిపారు. అప్పటి నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు చెప్పారు. సమాజంలో మహిళలపై పురుష ఆధిక్యం ఎక్కువైపోయిందని తెలిపారు. హక్కులు సాధించుకోవడానికి మహిళలందరూ కలిసి పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. మహిళలకు డాక్టర్ పి అనూష జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు. యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పి అనూష తన జీవితంలో ఎదుర్కొన్న ఒడిదుడుకులను స్మరించుకుని భావోద్వేగానికి లోనయ్యారు. ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ ముఖంలో చిరునవ్వు చెక్కు చెదరకూడదని తన తల్లిదండ్రులు నేర్పించారని అన్నారు. జీవితం ఎప్పుడూ ఊహించని విధంగా ఉండదు, ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి అని అన్నారు. 2021 జూలై నెలలో స్కూటీపై వెళ్తుండగా రోడ్డు ప్రమాదం జరిగిందని అన్నారు. తొలుత చిన్న గాయాలైనట్లు చెప్పారని తెలిపారు. 4 రోజుల తర్వాత కుడికాలు కండరాలు చచ్చుబడిపోయాయని అన్నారు. ఐసీయూలో అడ్మిట్ చేసి 5 సర్జరీలు నిర్వహించారని, స్పృహలోకి వచ్చాక కుడికాలు తీసేసినట్లు చెప్పారని, ఒక్కసారిగా షాక్ లోనైనట్లు తెలిపారు. ఆ సమయంలో తనకు రక్తదాతలు 30 ప్యాకెట్ల ఏ నెగిటివ్ బ్లడ్ అందించారని అన్నారు. కొత్త జీవితం ప్రారంభించాలని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ధైర్యం నింపారని అన్నారు. వారిచ్చిన ప్రోత్సాహం మేరకు వైద్యురాలిగా ఎంపికయ్యానని అన్నారు. 2022 మార్చి నెలలో ఇందిరానగర్ యూపీహెచ్సిలో వైద్యురాలిగా బాధ్యతలు చేపట్టానని, ఆ రోజున వైద్యశాల సిబ్బంది ఇచ్చిన ప్రోత్సాహం మరువలేనివని అన్నారు. రాత్రి 8 గంటల వరకు వైద్య సేవలు అందించామని, జాతీయ అవార్డు లభిస్తోందని తన తల్లి చెప్పారని పేర్కొన్నారు. శ్రమకు ప్రతిఫలంగా జూలై 2023లో నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ సర్టిఫికేట్ లభించిందని అన్నారు. ఆ సమయంలో తన తల్లి తిరిగిరాని లోకాలకు చేరడం ఎంతగానో బాధించిందని, అదే సమయంలో తన తండ్రి ఆసుపత్రి ఐసీయూలో చికిత్స పొందుతున్నారని పేర్కొంటూ కన్నీటి పర్యంతమయ్యారు. కష్టాల్లో చిరునవ్వును కోల్పోకూడదని తల్లిదండ్రులు చెప్పిన మాటను స్మరించుకుని ముందడుగు వేశానని అన్నారు. 30 మంది రక్తదానం చేస్తే తనకు పునర్జన్మ లభించిందని గుర్తు చేసుకుంటూ తను కూడా అనేకసార్లు రక్తదానం చేశానని చెప్పారు. జీవితకాలంలో 60 మందికి రక్తదానం చేయాలని సంకల్పంగా నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ప్రతిరోజు కారు నడుపుకుంటూ mangalagiri వచ్చి తిరిగి గుంటూరు నివాసానికి వెళ్తున్నానని అన్నారు. రెండు కాళ్లు చేతులు లేని వాళ్లు ఒలింపిక్స్లో మెడల్ సాధించడం చూసే తనలో ధైర్యం, విశ్వాసం పెరిగిందని తెలిపారు. డబ్బు సంపాదించడం ముఖ్యం కాదని, ఆత్మ సంతృప్తి ప్రధానమని అన్నారు. వైద్యం కోసం తన వద్దకు వచ్చే రోగులు చికిత్స అనంతరం వ్యాధి నయమైందని చెప్పిన తర్వాత తనకు కలిగే ఆనందం ఎన్ని లక్షలు చెల్లించినా రాదని తెలిపారు. డాక్టర్ అనూష జీవితం స్ఫూర్తిదాయకమని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు అన్నారు. రోడ్డు ప్రమాదంలో దివ్యాంగురాలిగా మారినప్పటికీ, ఆ తరువాత తన తల్లి మృతి చెందినప్పటికీ, తండ్రి ఆరోగ్య పరిస్థితి సరిగా లేనప్పటికీ వీటిని ఎదుర్కొంటూ జాతీయ స్థాయిలో అవార్డు సాధించడం, రోగుల చేత మా డాక్టర్ అమ్మ అని పిలిపించుకోవడం సాధారణమైన విషయం కాదని అన్నారు. ఆమెను సన్మానించుకోవటాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri గర్వంగా భావిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో project chairman Tripuramallu Satish, vice chairman Niranjan Gupta, Rotary Club of Mangalagiri డైరెక్టర్లు కేవీఎస్ ప్రకాష్ రావు, రెడ్ క్రాస్ అధ్యక్షులు ఐ అనిల్ చక్రవర్తి, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, అందే రేవంత్ కుమార్, గోపాలరావు, ఆలా సురేష్ బాబు, నూతలపాటి వెంకటేశ్వరరావు, కాపరౌతు సుందరయ్య, తులిమిల్లి రామకృష్ణ, అన్నే చంద్రశేఖరరావు, బట్టు నారాయణ, బట్టు వెంకటేశ్వరరావు, గుంటి నాగరాజు, క్రాంతికుమార్, డోగిపర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మహిళా దినోత్సవాన్ని యూపీహెచ్సి మన గణపతి నగర్లో ఉన్న యూపీహెచ్సిలో జరుపుకోవడం జరిగిందండి. ఇక్కడ డాక్టర్ అనూష మేడం గారు మరియు వారు సిబ్బంది 18 మందికి ఈ రోజున మనం ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఎన్నో సేవ, డాక్టర్ అనూష గారు ఎన్నో సేవలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక అవార్డు, కలెక్టర్ గారి చేతి మీదుగా 2 అవార్డులు తీసుకుని ఉన్నారు. వారు సేవకు గుర్తింపుగా కాకుండా ఇంతకుముందు కూడా పేద ప్రజల మనసులో కూడా ఆమె ఒక దేవతలా నిలుచున్నారు. ఆమె ఎక్కడున్నా సరే ఇక్కడ mangalagiri మాత్రం వదిలిపోకూడదని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. మన mangalagiri ఈ ఒక్క గణపతి నగర్ నుంచే కాకుండా mangalagiri చుట్టుపక్కల నుంచి వచ్చి కూడా డాక్టర్ అనూష మేడం గారి దగ్గర పేషెంట్లు వచ్చి చూపించుకోవటం జరుగుతూ ఉంటుంది. ఈ రోజున మహిళా దినోత్సవం రోజు సందర్భంగా వారిని గౌరవించుకోవటం మాకెంతో ఆనందంగా ఉందండి. ఈ రోజున యూపీహెచ్సిలో వారికి గవర్నమెంట్ ఇక్కడ హాస్పిటల్కి అవసరమైన కొన్ని పరికరాలను కూడా అందజేయటం అంది. ఆ పరికరాలు ఇంతకుముందు కూడా మేము చాలా అందజేస్తున్నాము. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారు కూడా దీనికి ఎంతో సేవ చేస్తున్నారండి. రోటరీ క్లబ్కి హాస్పిటల్కి అనుబంధం ముడిపడి ఉందని మేము అనుకుంటూ ఉంటాం. భవిష్యత్తులో కూడా ఈ హాస్పిటల్కి ఏ అవసరమైనా సరే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున ఇస్తామని తెలియజేస్తున్నాం.
ఇవాళ ఉమెన్స్ డే సందర్భంగా మనకి ఇంద్రానగర్ యూపీహెచ్సికి మన రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వాళ్ళందరూ వచ్చి నాతో పాటు మా స్టాఫ్ అందరికి కూడా ఇక్కడ సత్కారం చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళు ఇప్పుడు ఇది కాదు, మాకు ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి ఎన్కోస్ సమయంలో కూడా ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఎంతో సహాయం అందించారు మన హాస్పిటల్కి.
2 lakhs worth of equipments ఇవ్వడంతో పాటు ప్రతిసారి ఏ అవసరం ఉన్నా కూడా మా హాస్పిటల్కి ప్రతిదీ మాకు డొనేషన్స్ ఇవ్వడం, అది వాళ్ళతో ఆ బంధం మాకు అప్పటి నుంచి స్టార్ట్ అయింది. మా సక్సెస్లో పార్ట్ ఆఫ్ the success ఈ రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri. వాళ్ళు ఈరోజు మా వాళ్ళందరికీ ఇంత ఘనంగా సత్కరించడం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు మా సేవలు గుర్తించి చేసినందుకు మేము ఇదే విధంగా సేవలు ఖచ్చితంగా అందించి ఫ్యూచర్లో ఇంకా ఇంకా సర్వీస్ చేస్తామని చెప్పి అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you so much. మహిళలు, మనం విమెన్ అంటేనే చాలా స్ట్రాంగ్ అనమాట. ఎలాంటి వి ఎదుర్కొన్నా కానీ మీరు స్ట్రాంగ్గా ముందుకెళ్ళి మనం సక్సెస్ అవ్వాలి. ప్రతి రంగంలో విమెన్ ఖచ్చితంగా పైన స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ మెడికల్ పరంగా చూస్తే అబౌవ్ 30 ఇయర్స్ వాళ్ళు విమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా breast cancer screening and cervical cancer screening అనేది చేసుకోండి. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే మన ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉంటారు. ఎందుకంటే విమెనే మెయిన్ ఇంపార్టెంట్ ఒక ఫ్యామిలీ నడవాలన్న కాస్ట్గా. సో దగ్గరలో ఉన్న ఫెసిలిటీస్కి వచ్చి మీరు అందరూ అది చేయించుకొని మీరు అందరూ
కాపాడుతూ ఉంటుందనేది మన భావన. అదే రూపంలో అదే రకంగా ఈరోజు పేద ప్రజలకి ఒక మంచి క్వాలిటీ వైద్యాన్ని, ఒక కార్పొరేట్ వైద్యశాలకి ఏమాత్రం తీసిపోని విధంగా మంచి నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్నటువంటి డాక్టర్ అనూష గారు and her team of health professionals, వీళ్ళు ఏమాత్రం ఎక్సెప్షన్ కాదు. వాళ్ళ రూపంలోనే ఈ దేవీమాత మనందరినీ రక్షిస్తూ ఉంది. ముఖ్యంగా పేద ప్రజలకి మంచి నాణ్యమైన సేవలు అందిస్తూ ఉన్నది అనే విషయాన్ని గుర్తించి మా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri president Srinivas గారు అండ్ సెక్రటరీ మురళి గారు అండ్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసి వీళ్ళని ఈరోజు చాలా ఘనంగా సత్కరించారు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా. సో వాళ్ళ సర్వీసెస్ మరింతగా ఇనుమడింపజేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము.
ఈ ఈవెంట్ చాలా చక్కగా జరిగిందండి. అంటే a part of international women's డేని మనం కాస్త పక్కన పెడితే, ఈరోజు మనం ఈ మీటింగ్లో అనూష గారి మాటల వల్ల will power will do anything అనేది మనం చక్కగా అర్థమైంది అందరికీ కూడా. సో will power ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో ఊరికనే డిప్రెషన్స్ పొంది దాన్ని, అంటే చాలామంది కూడా చిన్నారులు కూడా స్టడీస్లో కూడా సూసైడ్ చేసుకుని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇలాంటి స్పీచెస్ ఖచ్చితంగా వాళ్ళు వింటే కనుక అవన్నీ వాళ్ళ మైండ్స్ చేంజ్ అయ్యి వాళ్ళు చాలా మంచిగా ఒక మంచి పాత్వేలో వెళ్తారనేది నా నమ్మకం.